ప్రజలకి మెరుగైన సదుపాయాల కోసం పనిచేయాలి.
హ్మ్.
కానీ వీళ్ళ స్వార్థాలకు పనిచేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
పోలీస్ ఎప్పుడైనా సరే పోలీస్, జ్యుడిషియరీ ఈ రెండు తప్పు చేస్తే సమాజం నాశనం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ రెండు చట్టాన్ని, రాజ్యాంగాన్ని కాపాడే బాడీలు.
హ్మ్.
వీళ్ళు స్వార్థంతో వెళ్ళారనుకోండి, తప్పు ఒప్పు అవుతుంది, ఒప్పు తప్పు అవుతుంది, అన్యాయం న్యాయం అవుతుంది, న్యాయం అన్యాయం అవుతుంది, సమాజానికి ప్రమాదం ఇది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ వ్యవస్థలో కీలకమైంది జ్యుడిషియరీలో వీళ్ళు ఏలు పెట్టలేరు, కానీ పోలీస్ వ్యవస్థలో ఏలు పెడుతున్నారు కదా.
అవును. హ్మ్.
పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత నాకు న్యాయం జరగాల, అంతేగాని అన్యాయం చేసేటట్టు పోలీసులు ప్రవర్తిస్తుంటే ఎమ్మెల్యేలు ఎట్టా అన్యాయం చేస్తావా అని అడగాల్సింది మానేసి వీళ్ళే అన్యాయం చేయమని చెప్తే తప్పు అవుతుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి వాటిట్లలో వాస్తవంగా బాబు గారు ఇచ్చింది హయ్యెస్ట్ రెస్పాన్సిబిలిటీ. మీకు ఆర్ఎస్ఎస్లో కానీ బీజేపీలో కానీ అధ్యక్ష పదవి ఇవ్వబడినది, లేకపోతే ప్రధాన కార్యదర్శి పదవి ఇవ్వబడింది అని చెప్పరు వాళ్ళు.
హ్మ్.
బాధ్యత ఇవ్వబడింది అని చెప్తారు.
అవును. హ్మ్.
బాధ్యత మన ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా బాధ్యత, ప్రజలు నీకు ఇచ్చిన బాధ్యత, ముఖ్యమంత్రి గారు నీకు ఇచ్చిన బాధ్యత, బాధ్యతగా చెయ్యి.
హ్మ్. అవును. హ్మ్.
బాధ్యత అంటే కళ్ళు పొడవటం కాదు, కళ్ళు పెట్టడం, కళ్ళు తీసుకురావడం, చూపు తీసుకురావడం, ఇది కదా సిస్టమ్.
అవును. అవును. హ్మ్.
దాన్ని ఎట్లా మిస్యూజ్ చేస్తారు? అలా చేసి దానికి అనుగుణంగా లేదని చెప్పి మంత్రుల మీద హడావిడి చేసి అసెంబ్లీలో ప్రశ్నిస్తే కరెక్ట్ అవుతుందే?
హ్మ్.
అదే సందర్భంలో మంత్రులు, ప్రభుత్వం కూడా బాధ్యతాయుతంగా స్పందించాలి.